ఇవన్నీ రాఖీలు. ఇవన్నీ హోల్సేల్ షాప్ ఇది. ఈ పెట్టెల్లో ఉన్నాయి రాఖీలు.
ఇది ఒక ఒక మోడల్ కోడ్ తీసుకుందాం.
హోల్సేల్ షాప్ కాబట్టి పెట్టెల్లో ఉన్నాయి.
మోడల్ కోడ్ తీసుకుంటున్నాను. రెండు రెండు తీసుకుందాం.
రకరకాల రంగులు, ఐటమ్స్, డిజైన్లు ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కూడా హోల్సేల్ షాప్ ఇది. ఇవన్నీ హోల్సేల్ కాబట్టి పెట్టెల్లో ఉన్నాయి. కొన్ని మనకి శాంపిల్గా ఇవి కొన్ని ఓపెన్ చేసి పెట్టారు. చూడండి, కన్నుల పండుగ, కన్నుల విందుగా రాఖీలు. అన్ని రాఖీలే. హోల్సేల్ షాప్ ఇది.
ఆన్లైన్ అవుతానే మొన్న పూజకు వచ్చేటప్పుడు చాలా మంది మళ్ళీ మళ్ళీ ఏమొస్తుంది అనుకోని.
ఇవన్నీ ఒక చోట పెట్టు.
ఇవన్నీ రాఖీలే. హోల్సేల్ షాప్ ఇది. చూడండి, తరించండి.
బాబాయ్ బాబాయ్.
అన్ని వెరైటీస్ ఉన్నాయి. చెప్పు, వెరైటీకి ఒక పది ఏమంటావా?
వీడియో తీస్తున్నాను, చూపిస్తుందా?
డబల్ ఫోర్ మూడు కవర్లో వేసేసారు. ఇరవై మూడు అరవై నాలుగు.
ఎనిమిది రూపాయలు డజను, తొమ్మిది రూపాయలు అంట. పద్దెనిమిది నాన్న.
అక్క అక్క
సేమ్ ఇదే కావాలా?
ఒక డజన్ ముప్పై ఆరు. డజన్ ఏదైనా డజన్ రేటే ఉంటుంది, లేకపోతే పీస్ రేట్ ఉంటుంది. పద్దెనిమిది.
సిల్వర్లో కావాలా?
హలో, పెట్టలేరే.
ఏ పద్దెనిమిది డబల్ రేట్ రా పిచ్చోడా, నూట ఎనిమిదేగా.
సార్ సార్ అలాగే అడగండి మోహన్, రిప్లై రాసావా లేదా అని. కిత్తాజీ ఎనిమిదేనా?
నాకు ఐటమ్ చూపించలేదు అనుకో, పద్దెనిమిది రూపాయలు.
అదిగోండి.
మనం కనిపించే అన్ని రాఖీలే.
బిల్లు ఆయన ఏదో డబ్బు ఇచ్చాడంట, బిల్లు రాసాడు, బిల్లు రాసింది లేదు. ఇంకా రెండు వేలు ఇవన్నీ ఆయన తీశారు.
ఇరవై రూపాయలు ఇంకో ఏకర్ల పద్దెనిమిది రూపాయలు నాలుగు రకాలు ఉంటాయి.
మళ్ళీ మేము పెట్టేసుకోవాలి కదా.
ఇందాక చెప్పా, ఇది ఇరవై రూపాయలు తేడా చెప్పండి, నీకు రేట్ అయిపోయినా హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ చెప్పాను.
ఐటమ్ వేరే ఐటమ్ కనిపించదు. ఇవి ఉంటే చెప్పు, నీది చెప్పు. అంకుల్
ఇంతేనా మీరు అనుకోవడానికి?
సనక్క కొంచెం లోపలికి వెళ్ళక్క.
మనకు కనిపించే అన్ని రాఖీలే.
చెప్పురా. అరే సెంటు
అయిపోయారమ్మా కొంచెం.
అటు కూడా వాళ్ళు కడదరా అంటే వాళ్ళు
ఓ శివ
చెప్పు చెప్పు నువ్వు చెప్పు, ఈడే ఉందిలే కానీ.
శివుడి ఆకారంలో, శివలింగం ఆకారంలో ఉన్నటువంటి మోడల్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఇక్కడ బ్రదర్ అనేటువంటి మోడల్ ఆకారంలో కూడా కనపడతా ఉన్నాయి. ఇంకా ఆడపిల్లలకు సంబంధించిన మల్టిపుల్ డిజైన్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఇంకా గడియారం ఆకారంలో, ఇంకా ఇతర మోడల్స్లో కూడా మనకి కనపడతా ఉన్నాయి. నెమలి పింఛం, నెమలి ఆకారంలో సంబంధించినటువంటి డిజైన్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి.
సోమవారం కదా పండగ, అందుకే శివలింగం.
సోమవారం కాబట్టి శివుడికి సంబంధించినటువంటి విజువల్స్ ఉన్నటువంటి ఇవి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అవి చూస్తూ ఉన్నాం.
అవునంట.
ఈసారి ఈ పండుగ సోమవారం వచ్చింది కాబట్టి శివుడికి సంబంధించినటువంటి మోడల్లో ఇది తీస్తూ ఉన్నారు.
థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్.
ఇంకా తక్కువ కావాలంటే ఈ పళ్ళ కూడా మూడు.
పెద్దమ్మా ఖాళీ.
ఈ బాక్స్ ఎంత?
ఇవన్నీ రాఖీలు.